ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటున్నారు.
పదవే ముఖ్యం, అధికారమే ముఖ్యం. కులాలని కెలికేస్తాం, రకరకాల విద్వేషాలు రెచ్చగొడతాం, తద్వారా లాభపడతాం.
ఎండపల్లి సంబంధించి హెచ్ఎం గారు చాలా దుర్భాషలతోటి మాట్లాడడం కూడా జరిగిందండి. మా పిల్లలకు కులం తోటి, కులం పేరుతోటి తిట్టి, మీరు మాలోళ్ళు ఎస్సీలు అనేసి కులం పేరుతో తిట్టి ఆ పిల్లలు కాపుల పిల్లలు ఏదైతే ఉన్నదో మరి మా పిల్లలు కులం పేరుతో తిడతా ఉన్నారండి. మరి ఆ పిల్లలమ్మ లోపల పెట్టి మా పిల్లలమ్మ బయట పెట్టడం కూడా జరుగుతుందండి స్కూల్లోను.
సార్, వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్.
అంటే వాళ్ళు
వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు సార్.
బయటికి పోండి.
సార్, మేమేం చేశాం sir?
Get out, get out.
Pithapuram ప్రజలందరికీ నిర్మాణాత్మకంగా పనిచేస్తాం. మీ కష్టాలలో మీ ఇంట్లో ఒకటిలాగా నేను ఉంటాను, మీ అందరికీ మాటిస్తున్నాను.
డిప్యూటీ సీఎం గారు మీరు బంగారు పరిపాలన ఇస్తానని చెప్పారు. సారు, మాకు బంగారు పరిపాలన వద్దండి. మా పిల్లలు చదువుకోలేకి పాఠశాలలు ఎలాగున్నాయి అన్నది మీరు గమనించండి సారు.